ఇప్పుడు మరికొన్ని వేమన పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. తిరుమలకును బోవ దొరకదాసరి కాడు, కాశికీగ బంది గజము కాదు. కుక్క సింగమగునె గోదావరికి బోవ విశ్వదాభిరామ వినురవేమా. తిరుమల తిరుపతికి పోయినంత మాత్రం చేత ఒక మహమ్మదీయుడు విష్ణుభక్తుడైపోడు. కాశీకి పోయినంత మాత్రం చేత పంది ఏనుగుగా మారిపోదు. గోదావరికి పోయి స్నానమాడినంత మాత్రం చేత కుక్క సింహమైపోవునా? ఎవరి జన్మములు వారివి, ఎవరి స్వభావములు వారివి. ఏవో ప్రక్రియలు చేసినంత మాత్రం చేత అవి మారిపోవునా అని ఈ పద్యం యొక్క భావము. తవిటి కరయబోవ దండులంబలగంప శ్వానమాక్రమించు సామ్యమగును. వైశ్యవరుల సొమ్ము వసుధ నీచుల పాలు విశ్వదాభిరామ వినురవేమా. బియ్యము దంపించుకొని వాని సంగతి చూడక తవుడ్ తవుడేమైనదని తవుడేమైనదని వెదకుటకు పోయినచో బియ్యపు గంపను కుక్క లాగుకొని పోవును. అట్లే తనకున్న దానితో తృప్తిపడక, అనగా న్యాయార్జితములైన సొమ్ములతో తృప్తిపడక ఇతరత్ర అల్పలాభములకు ఆశపడి అక్రమార్జన చేయు కోమటి యొక్క ధనము చివరికి నీచుల పాలగును అని ఈ పద్యం యొక్క భావము. దాతగాని వాని దరచుగ వేడినా వాడు దాతయౌనె వసుధలోన, ఔరు దర్భయౌనె యుబ్దిలో ముంచిన విశ్వదాభిరామ వినురవేమా. దానమిచ్చు స్వభావం లేని వానిని పదిసార్లు అడగబోయినంత మాత్రం చే వానిలో దానగుణం పుట్టున దాతయగున. పదిసార్లు సముద్ర జలములలో ముంచి తీసినను ఆవురుగడ్ ఆవురుగడ్డి పవిత్రమైన దర్భయగున అని భావము. పరగజాతి గుండు పగులగొట్టగవచ్చు, కొండలన్నీ పిండి కొట్టవచ్చు. కఠిన చిత్తు మనసు కరిగింపగా రాదు విశ్వదాభిరామ వినురవేమా. పెద్ద రాతి బండను కూడా ఉపాయం చే పగలగొట్టవచ్చును. కొండలను కూడా పిండి పిండిగా చేసివేయవచ్చు. ఎన్ని అసాధ్యములైన పనులైనను ఉపాయం చే సాధించవచ్చును గాని రాతి గుండె వానిని మాత్రము కోమల హృదయునిగా మార్చలేము అని ఈ పద్యం యొక్క భావము. ఇంకొక పద్యము. వంపు కర్రగాల్చి వంపు తీర్చగవచ్చు, గొండలన్నీ పిండి కొట్టవచ్చు. కఠిన చిత్తు మనసు కరిగింపగా రాదు విశ్వదాభిరామ వినురవేమా. వంకరగానున్న వెదురు బొంగు వంటి దానిని కాల్చి వంకరలు తీర్చి సరిచేయవచ్చును. కొండలు పిండిగా కొట్టవచ్చును. కానీ రాతిగుండ గలవానిని మృదువైన మనసు వలవాడుగా మార్చలేము అని భావము: విత్తము గలవాని వీపున బుండైన వసుదలోన జాల వార్తకెక్కు, పేదవాని ఇట్ట బెండ్లైన నెరుగరు విశ్వదాభిరామ వినురవేమా. లోకంలో ధనము గలవానికి వీపు మీద వ్రణము లేచి లేచినచో అది లోకములో ఒక పెద్ద వార్తగా వ్యాపించును. అదే పేదవాడైనచో వాని ఇంటిలో పెండ్లి జరిగినను ప్రక్క వీధి వారికి కూడా తెలియదు. ధనములో అంత మహాత్మ్యం ఉన్నది అని ఈ పద్యం యొక్క భావము. ఆపదలగు వేల నరక నరసి బంధుల జూడు భయము వేల జూడు బంటుతనము, పేదవేల జూడు పెండ్లాము గుణమును విశ్వదాభిరామ వినురవేమా. సాధారణ సమయంలో చుట్టాల ప్రేమను చూచుట కాదు, కష్టాలు వచ్చినప్పుడు ఆ బంధువుల ప్రేమలు చూడవలెను. వారి రంగేమిటో బయటపడును. భయము కలిగిన వేళనే ఏ మనిషిని ధైర్యమైనను పరిశీలింపవలెను. అప్పుడు వాని భండారము బయటపడును. సంపదలున్నప్పుడు భార్య అడుగులకు మడుగులొత్తి సేవలు చేయును. పేదతనము కలిగినప్పుడు కూడా అట్లు భక్తి శ్రద్ధలతో సేవించినచో ఆమె గుణవంతురాలే. పేదతనమునందు భర్తను విడిచిపోయినచో ఆమె సహజ గుణమప్పుడు బయటపడును అని ఈ పద్యం యొక్క భావము. ఆలి మాటలు వీని అన్నదమ్ముల బ్రాసి వేరే పోవువాడు వెర్రివాడు, కుక్కతోకబట్టి గోదావరి దునా విశ్వదాభిరామ వినురవేమా. భార్య చెప్పిన కొండెములు విని అన్నదమ్ములతో పోట్లాడి విడిపోయి వేరే పోవువాడు చాలా తెలివి తక్కువవాడు. అట్లు చేసి తనకున్న బంధువుల బలగమును పోగొట్టుకొనువాడగును. కుక్కతోకను పట్టుకొని గోదావరి ఈదుటకు సిద్ధపడు వాడుండునా? ఒక్క మాట, పూర్వము స్త్రీలకు వ్యవహార జ్ఞానము గాని చదువు సంధ్యలు గాని లేకుండెడివి. అందుకు వారు చెప్పు మాటలు అనుభవం లేని రీతిలో నుండేవి. అందుచే వినవద్దన్నాడు కవి. కవి మాటలు ఇప్పుడు కూడా పనికి వచ్చినా అనుమానమే. భార్యను కరణేషు మంత్రి అన్నారు. చేయవలసిన కృత్యములను సూచించు మంత్రి వంటిందట భార్య. ఇక అన్నదమ్ములు మాత్రం మనకు ఉపకారం చేయుదురా? వారు అసలే దాయాదులు. ఈ పద్యంలోని అర్థము ఎవరి అనుభవమును బట్టి వారు అన్వయించుకోవలసినదే అని ఈ పద్యం యొక్క భావము. మగని కాలమందు మగువ కష్టించిన సుతుల కాలమందు సుఖమునందు కలిమిలేని రెండు గలవెంత వారికి విశ్వదాభిరామ వినురవేమా. భర్త యజమానిగానున్నప్పుడు స్త్రీ కష్టపడి ఇంటిలోని ఇంటిని వృద్ధిలోనికి తెచ్చినచో కొడుకుల పెత్తనములో సుఖపడవచ్చును. ఎంతవారికైనను కలిమిలేమములు కష్టసుఖములు ఒకదాని వెనుకనొకటి అనుభవింపక తప్పదు. కష్టము కలిగినప్పుడు కృంగిపోక, సుఖం వచ్చినప్పుడు పొంగిపోక ఎప్పుడునూ నిండుకుండవల నుండి వాడే గొప్పవాడు అని భావము. చెప్పులోన రాయి చెవిలోన జోరిగా కంటిలోని నలుసు గాలి ముళ్ళు నింటిలోని పోరు నింతంతగాదయా విశ్వదాభిరామ వినురవేమా.
చెప్పులో రాయి దూరినను, జోరిగా చెవి దగ్గరకు చేరి రొదచేయుచున్నను, కంటిలో నలుసుపడి ఊడి రాకున్నను, కాలిలో ముళ్ళు గ్రుచ్చుకొన్నను, ఇంటిలోని ఇల్లాలు గుణవంతురాలుగాక గయ్యాళి అయి నిత్యము రభస చేయుచుండినను ఆ బాధ ఇంత అంత కాని వర్ణింపలేము. అది అనుభవించిన వానికే తెలియను. ఓం శ్రీమాత్రే నమః. ఓ సారీ, రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుసుకుందాం.